లార్డ్. అందరికీ వందనాలు. చాలామంది వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరితో, దేవుని బిడ్డలతో మాట్లాడుతున్నాను. దేవుని నమ్ముకొని బ్యాప్టిజం తీసుకొని మళ్ళీ లోకానుసారంగా బ్రతుకుతున్నారు. మరి గలతీలు 3:3 ప్రకారం హెబ్రీయులు 6:6 ఏం చెప్తుందంటే, మరలా వారిని నూతనపరచడం అసాధ్యమని చెప్తుంది. ఎవరన్నా దేవుణ్ణి నమ్ముకొని దిగజారిపోతే చాలా కష్టం అంట వారిని తీసుకురావడం, మరలా దేవుళ్ళలోకి, పరిశుద్ధతలోకి తీసుకురావడం చాలా కష్టం అంట. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న అన్యజనులైన దేవుడు అనే పదము ఒకటే. ఆ దేవుడు పరిశుద్ధుడు. ఆ దేవుడిని నమ్మిన వాడు ఎప్పుడు కూడా ఎటువంటి పాపం చేయడు. ఈరోజు అందరికీ చెప్తున్నాను, దేవుణ్ణి నమ్మిన బ్యాప్టిజం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా, దేవుణ్ణి నమ్మి బ్యాప్టిజం తీసుకొని మారు మనసు పొందుకున్న నీవు మరలా ఈ లోకంలో ఉన్నవాడితో స్నేహం చేసి నీ ఇష్టానుసారంగా తిరిగితే నిన్ను మరలా నూతనంగా బలపరచాలంటే అసాధ్యమని దేవుడు చెప్తున్నాడు. హెబ్రీయులు 6:6 చదువుకోండి. దయచేసి దేవుడితో నడవండి, దేవుడి చిత్తాన్ని నెరవేర్చండి, మీ కుటుంబంతో సంతోషంగా ఉండండి. God bless you all. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఆల్ ఆఫ్ you, మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బహుబలంగా దీవించును గాక. God bless you all. ప్రతి ఒక్కరూ నజరేయుడైన యేసు ప్రభువును తెలుసుకొని మారు మనసు పొందుకొని ప్రతి ఒక్కరూ దేవుడి నీడలో బ్రతుకును గాక. God bless you all. Praise the Lord, praise the Lord, praise the Lord.